Welcome to Rajadhani TV. నా పేరు శిరీష. ఈనాటి వార్త.
అన్నా కొంచెం వెనక.
నీకేందంటే
తేనె ఆడో సాట.
వాడవుతారు.
లోకల్గా మీరు చేసిన ప్రయత్నం కాబట్టి మేము
ఐదు స్కీములు ఒకసారి స్టేట్లో ఎక్కడ రాలేదు
స్టేట్లో ఎక్కడ లేదు సార్.
అంటే మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన గొప్ప మనసు, రైతులంటే చాలా ప్రేమ, రైతులంటే చాలా అభిమానం. రైతులకి ఏదైనా మనం వ్యవసాయానికి సంబంధించి నీటి వసతి పూర్తిగా అందించాలంటే ఆయన మంచి సంకల్పం ఉంది. ఆ సంకల్పంలో భాగంగానే ఇది నాబార్డు స్కీమ్ నుంచి అమౌంట్ ఇవన్నీ ఆయన ప్రయత్నం చేయడం, గవర్నమెంట్ నుంచి మనకు బాగా పూర్తి సహకారం అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలియపరచాలి.
ఏదైనా మీరు వచ్చిన తర్వాత అస్తవస్త బాగుంది సార్. మీ చేయి పట్టిన తర్వాత ప్రతిదీ బంగారం అయింది. మా డిపార్ట్మెంట్
మట్టికి అట్టడుగున అలాగే ఉండిపోయింది. నాకు డి గారు చెప్పారు, సార్ మనకి దాదాపుగా 10,000 ఎకరాలకి రైతులకి సాగునీరు అందించే ఈ లిఫ్ట్ ఇరిగేషన్లకి మీరు పూర్తిగా బాధ్యత వహించాలి, రైతులు మంచి కోసం మీరు చేస్తున్నారని నాకు నమ్మకం అని వారు చెప్పడం జరిగింది. కంపల్సరీగా మనం ఈ స్కీములు సక్సెస్ చేయాలని చెప్పి ఏఎన్సీ కాడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి అక్కడ నా పెద్ద వయసును, నాది పెద్ద వయసు అండి, నాకంటే చిన్నవాడు అయినా కూడా నీకు పూర్తి స్థాయిలో నేను గనక మా రైతులకు గనక ఈ అవకాశం కల్పిస్తే మేము మా నియోజకవర్గం తరపు నుంచి ఎప్పటికీ మర్చిపోవాలని చెప్పడం. ఆయన పెద్ద నువ్వు ఎంత అన్ని విధాల నువ్వు నాకంటే పెద్ద వయసులో కూడా నువ్వు ఈ విధానం అడిగినందుకు కంపల్సరిగా నా ఉద్యోగం, నా అధికారం అన్నీ ఉపయోగించి నేను రైతులకి కాస్త నీతో పాటు నేను కూడా మేలు చేస్తానని అనుకుంటున్నాను, కంపల్సరిగా చేస్తానని చెప్పి తక్షణమే శాంక్షన్ చేశారు.
మరుసటి రోజు వచ్చి డిఈ గారు చెప్పారు, మన శాంక్షన్ అయిందయ్యా, మన కంపల్సరిగా ఇదైపోయిందని చెప్తే, మళ్ళీ ఆ తర్వాత ఇరిగేషన్ మినిస్టరు వాళ్ళ ఇరిగేషన్ ఎండి వాళ్ళందరినీ మళ్ళా మీటింగ్ చేసి ఆ మీటింగ్లోకి వెళ్ళి ఆ ఇరిగేషన్ మినిస్టర్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి మరొకసారి తెలియపరిచి, మరి ఎండి గారు వాళ్ళందరూ కలిసి ఫండ్స్ మాకు ఈ రైతులకి ఈ దాదాపుగా 10,000 ఎకరాలకు ఉపయోగం జరిగింది. 95 కోట్ల రూపాయలు మాకు అవకాశం కల్పించాడు. ఇది చిన్న విషయం కాదండి. ఇందా నేను చెప్పాను, చెప్తా ఉంటారు, ఇది చేస్తే అయితే కానీ మాటలు చెప్తే కాదు. నిజంగా ఆ రోజు మీటింగ్ లో కూడా ఇరిగేషన్ ఎండి గారు కూడా చాలా 5 లిఫ్ట్ ఇరిగేషన్లకి ఇవాళ మనం ఒక మంచి కార్యక్రమాన్ని, ఇది రైతులకి చాలా ఉపయోగం జరిగింది. రైతుల కోసం మనం ఇదంతా చేస్తే 10,000 ఎకరాల్లో బ్రహ్మాండమైన పంటలు పండిస్తున్నందుకు అవకాశం కల్పించిన వాళ్ళం అవుతామని ఆ ఎండి గారు, ఎమ్మెల్యే గారు మీరు చెప్పింది 100కి 100% వాస్తవం, కంపల్సరిగా మరి ఏర్పాటు చేద్దామని చెప్పి ఎండి గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా, పెద్ద మీకు కంపల్సరిగా మీ వినుకొండ మేము ఏర్పాటు చేస్తాను, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడదామని చెప్పి ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్లి ఇవాళ 95 కోట్లు మనకు అందించడానికి సుముఖత వ్యక్తపరిచినందుకు.